ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం నిన్నటి రోజున మనం విన్న కథ క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. అదితి కశ్యపులకు 12 మంది ఆదిత్యులు జన్మించారని వారి వంశవర్ణన చాలా వివరంగా విన్నాం. ఇంకా దితి యొక్క కుమారులైన హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వంశవర్ణన, హిరణ్యకశిపుని కుమార్తె సింహికకు విప్రచిత్తుడు అనే రాక్షసుని వల్ల రాహువు యొక్క జననం విన్నాం. ఈ రాహువు దేవతలతో సమానంగా అమృతం సేవిస్తూ ఉండటం చూసి శ్రీ మహావిష్ణువు తన చక్రంతో అతని శిరస్సు ఖండించడం గురించి కూడా విన్నాం. ఇంకా ప్రహ్లాదుని వంశవర్ణన సందర్భంగా ప్రహ్లాదునికి విరోచనుడు, విరోచనునికి బలి, బలికి 100 మంది సుతులు, వారిలో పెద్దవాడు బాణాసురుడని విన్నాం. మరియు దితికి 49 మంది పవనభులు జన్మించారు. వారు మందబుద్ధులని, వీరినందరినీ ఇంద్రుడు తన తోటి దేవతలుగా చేసుకున్నాడని, వీరు మరుద్గణములుగా ప్రసిద్ధి చెందారని విన్నాం. అయితే పరీక్షిత్ మహారాజు అడిగిన ప్రశ్నకు శుకమహర్షి మరుద్గణముల జన్మవృత్తాంతం కూడా చెప్పాడు కదా, అది కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దితి తన కుమారులందరినీ శ్రీ మహావిష్ణువు ఇంద్రునిపై పక్షపాతంతో సంహరించాడు కాబట్టి ఇంద్రుని సంహరించే కుమారుడు తనకు కావాలని కశ్యపునికి అతి ప్రియంగా నటిస్తూ అతని నుండి తన కోరిక నెరవేర్చే వరం కోరుకుంటుంది. కశ్యపుడు ఈమె కోరికను అర్థం చేసుకుని కలత చెందుతాడు. ఇంతవరకు మనం నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు కశ్యప భగవానుడు దితితో ఏం పలికాడో విందాం. శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 18వ అధ్యాయం 2వ భాగం. కశ్యప భగవానుడు దితితో ప్రేమగా ఇలా పలికాడు. ఓ ప్రియా, నువ్వు ఒక సంవత్సరం పాటు యథావిధిగా ఒక వ్రతం ఆచరిస్తే నీకు ఇంద్రుడిని వధించే పుత్రుడు జన్మిస్తాడు.
కానీ ఒకవేళ వ్రతభంగం అయితే ఆ పుట్టే కొడుకు ఇంద్రుడికి ప్రియమైన వాడు అవుతాడు. ఆయన మాటలు విని దితి, నేను తప్పకుండా వ్రతం ఆచరిస్తాను. ఈ వ్రతానికి నేను ఏ కర్మలు చేయాలి, ఏమి చేయకూడదో మీరు చెప్పండి అని అడిగింది. కశ్యపుడు ఏమన్నాడంటే, ప్రాణుల హింస చెయ్యకూడదు, గోళ్ళు తీసుకోకూడదు, కేశాలు కత్తిరించుకోకూడదు మరియు అమంగళకరమైన పదార్థాలను ముట్టుకోకూడదు. నీటిలో మునగకుండా స్నానం చెయ్యాలి. ఎవరిపైనా కోపగించుకోకూడదు. దుర్జనుడితో మాట్లాడకూడదు. ఉతకని బట్టలు వేసుకోకూడదు. ఎంగిలి అన్నము, భద్రకాళీదేవి నైవేద్యము, మాంసం ఉండే భోజనము, శూద్రుడు తెచ్చిన అన్నము, అలాగే రజస్వల ముట్టుకున్న లేదా చూసిన అన్నము తినకూడదు. ఇంకా దోసిలితో నీరు త్రాగకూడదు. ఎంగిలి ముఖంతో ఉండకూడదు. సంధ్యా సమయంలో జుట్టు విప్పుకోకూడదు. శరీరాన్ని అలంకరించుకోకుండా ఉండకూడదు. వ్యర్థమైన పలుకులు పలుకకూడదు. నగ్నంగా బయట తిరగకూడదు. కాళ్ళు కడుకకుండా లేక అపవిత్రమైన లేదా తడికాళ్లతో ఉత్తరం లేదా పశ్చిమ దిశగా తలపెట్టి లేదా నగ్న శరీరం లేక ఇంకెవరితోనైనా రెండు సంధ్యలు కలిసేటప్పుడు నిద్రపోకూడదు. ఈ వ్రతం చేసేవారికి ఈ 8 పనులు నిషిద్ధమైనవి. ఈ వ్రతంలో ఏ ఏ పనులు చేయాలో ఇప్పుడు చెప్తాను. ఉతికిన బట్టలే వేసుకోవాలి. నిరంతరం పవిత్రంగా ఉండాలి. అన్ని మంగళకరమైన పదార్థాలనే వాడాలి. ప్రాతకాలంలో భోజనానికి ముందు ఆవు, బ్రాహ్మణుడు, లక్ష్మీదేవి మరియు నారాయణుడి పూజ చేయాలి. గంధం, పువ్వులు, నైవేద్యం ఇంకా ఆభూషణాలతో సౌభాగ్యవతులను నిత్యం పూజ చేసి, ఓ పతి, సాక్షాత్తు నా ఉదరంలోకి గర్భరూపంలో వచ్చి ప్రకాశించుతున్నావు అని ధ్యానం చేస్తూ ఉండాలి. నువ్వు ఈ పుత్రదాయక వ్రతం ఒక సంవత్సరం పర్యంతం అంతరాయం లేకుండా ఆచరిస్తే నీకు ఇంద్రుడిని వధించే కొడుకు నీ గర్భం నుంచి జన్మిస్తాడు అని కశ్యపుడు చెప్పగా, ఆయన భార్య అలాగే మీరు చెప్పిన వ్రతం చేస్తాను అని అంగీకరించి గర్భం ధరించి కశ్యపుడు చెప్పిన నియమానుసారం ఉండసాగింది.
ఇంద్రుడు తన సవతి తల్లి అభిప్రాయం తెలుసుకుని తన స్వార్థాన్ని తలుచుకుంటూ కశ్యపుడి ఆశ్రమంలో కూర్చుని ఉన్న దితి చెంతకు వచ్చి పరమభక్తితో ఆమె సేవ చేయసాగాడు. ఇంద్రుడు వ్రతం ఆచరిస్తున్న దితిలో ఏదైనా తప్పు కనిపెట్టడం కోసం కపటభావంతో వేటగాడు ఏ విధంగా అయినా మృగాన్ని చంపడం కోసం ప్రయత్నించినట్లు ప్రయత్నించసాగాడు. దితి వ్రతంలో ఏ తప్పు దొరకకపోవడంతో మరియు వ్రతం పూర్తవడానికి 3-4 రోజులే మిగిలి ఉండడంతో ఇంద్రుడు చాలా చింతించసాగాడు. దుర్భాగ్యవశాత్తు ఒకరోజు దితి భవిష్యత్తుని తలుచుకుంటూ భ్రాంతితో సంధ్యా సమయంలో అన్నం తిని నోరు కడుక్కోకుండా వ్రతం వల్ల అశక్తురాలై కాళ్ళు కడుక్కోకుండా నిద్రపోయింది. నిద్రతో అచేతనురాలై దితిలో తప్పును కనిపెట్టడం కోసం వెతుకుతున్న ఇంద్రుడు ఇదే అదను అనుకుని యోగ బలంతో ఆమె గర్భంలో ప్రవేశించాడు. గర్భంలో ప్రవేశించాక ఇంద్రుడు తన వజ్రాయుధంతో బంగారం కాంతిగల ఆ గర్భాన్ని మొదట 7 ముక్కలుగా, తరువాత రోదిస్తూ ఉన్న ఆ 7 ముక్కలను ఏడవవద్దు అని చెప్పి మళ్ళీ ఒక్కొక్క ముక్కని 7 ముక్కలు చొప్పున మొత్తం 49 ముక్కలు చేశాడు. అయినా చనిపోకుండా చేతులు జోడించి ఇంద్రుడితో ఆ ముక్కల రూపంలో ఉన్న జీవులు ఇలా అన్నారు: నువ్వు మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు? మరుద్గణములైన మేము నీకు తమ్ముళ్ళం, అందుకని మమ్మల్ని చంపొద్దు. వారి మాటలు విని తన నిజమైన పార్షదులైన మరుద్గణాలతో, మీరు ఇంకా భయం మానండి, మీ మీద నాకు ఎటువంటి అన్యాయ భావము లేదు, మీరు నాకు సోదరులుగా ఉంటారు అని ఇంద్రుడు వారికి ధైర్యం చెప్పాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఇంద్రుడి వజ్రాయుధంతో ఖండఖండాలుగా అయినా కూడా ఆ దితి గర్భం విష్ణు భగవానుడి కృప వలన ఎలా అశ్వత్థామ అస్త్రంతో నీ నాశనం అవలేదో అలాగే నాశనం కాలేదు. ఈ విధంగా ఆ 49 మంది దేవతలయ్యారు. దైత్యభావం వారి నుంచి దూరమయ్యి వారు సోమపానం మరియు ఇంకా అమృతం త్రాగే మరుద్గణ దేవతలు అయ్యారు. దోషం లేనిదైన అదితి ఇంద్రుడితో సహా ఆ బాలకులు అగ్ని సమానమైన తేజస్సులుగా ఉండడం చూసి అత్యంత ప్రసన్నం చెందింది.
తదనంతరం దితి ఇలా అంది: ఓ ఇంద్ర, అదితి పుత్రులైన దేవతలని ఇబ్బంది పెట్టాలని కొడుకుని కోరి ఈ కఠినమైన దుష్కరమైన వ్రతాన్ని నేను చేశాను. నా సంకల్పం ఒక పుత్రుడి కోసమైతే నాకు ఈ 49 మంది పుత్రులు ఎలా ఉత్పన్నమయ్యారు? ఓ ఇంద్ర, నీకు తెలిస్తే సత్యం చెప్పు, అంతేగాని అబద్ధం చెప్పొద్దు అంది. ఇది విని ఇంద్రుడు, ఓ అమ్మా, నేను నీ ఉద్దేశం తెలుసుకుని నీ చెంత చేరి వ్రతభంగం కోసం వేచి ఉన్నాను. ఒకరోజు అవసరం దొరికి నీ గర్భాన్ని ఖండఖండాలు చేశాను. ఎందుకంటే స్వార్థబుద్ధి ఉన్నవాడు ధర్మాధర్మాలు తలుచుకోడు కదా. ఓ మాత, నాలాంటి వాడిని క్షమించడానికి నువ్వు యోగ్యురాలివి. నేను నీ గర్భాన్ని ముక్కలు ముక్కలుగా చేసినా బ్రతికి ఉంది అనేది చాలా మంచి విషయం. తరువాత దితి శుద్ధభావంతో ప్రసన్నురాలై ఆజ్ఞ ఇవ్వగా ఇంద్రుడు దితికి వందనం చేసి మరుద్గణాలతో తన స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 18వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధం 19వ అధ్యాయం, దితి ఆచరించిన వ్రత విస్తృత వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.